అమ్మా, ఇది నాకు తెలిసినంత మటుకు ఎవరైనా వచ్చి స్వామీజీని నేను తపస్సు చేస్తాను అని అడిగితే, నన్ను తపస్సులో కూర్చోబెట్టండి అని అడిగితే వాళ్ళని స్వామీజీ కూర్చోబెట్టేసేవాళ్ళు. నాకు తెలిసింది ఇది. అంటే శృంగవృక్షం స్వామి కానీ, పిచ్చయ్య కానీ, కొండంగి స్వామి కానీ, మళ్ళీ స్వామి కెన్ కానీ, అనంతపురంలో శివరామయోగి కానీ, వీళ్ళందరి స్టోరీస్ అంతే అనమాట. అంతేగాని తపస్సుకి కూర్చోబెట్టే ముందు వాళ్ళు 8 గంటలు ధ్యానం చేశారు అటువంటి స్టోరీస్ ఏమి నేనేం వినలేదు. వాళ్ళు స్వామీజీ దగ్గరికి రావటం, పిచ్చయ్య గారును కొండంగి స్వామి ఏమో స్వామి ఆశ్రమానికి వచ్చి స్వామి ఆశ్రమంలో కొన్ని రోజులుండి స్వామి ఆశ్రమంలో సేవ చేసి అప్పుడు వాళ్ళు మమ్మల్ని తపస్సులో కూర్చోబెట్టండి అని అడగటం, స్వామీజీ మీ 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 ఊరికి వెళ్ళిపోయి అక్కడ తపస్సులో కూర్చోండి అని చెప్పటం. అలాగే మళ్ళీ శృంగవృక్ష స్వామికి, శివరామయోగికి వీళ్ళకేంటంటే వాళ్ళకి పూనకం వచ్చేది. అటువంటి వాళ్ళు వాళ్ళే స్వామీజీ దగ్గరకు వచ్చి స్వామీజీ మేము తపస్సు చేయాలి అని అడిగితే స్వామీజీ వాళ్ళని కూర్చోబెట్టేశారు. సో నేను తెలుసుకున్నది ఇది, అంటే నాకు తెలిసింది ఇది. ఎవరైనా వచ్చి స్వామీజీని, స్వామి నేను తపస్సు చేస్తాను, నన్ను తపస్సులో కూర్చోబెట్టండి అంటే స్వామీజీ కూర్చోబెట్టేసేవాడు. ఓకే, కానీ ఒక చోట మాత్రం ఈ పిచ్చయ్య స్టోరీలో వస్తుందన్నమాట. పిచ్చయ్య అడిగారంట స్వామీజీని, స్వామీజీ నన్ను తపస్సులో కూర్చోబెట్టండి అని. అప్పుడు స్వామీజీ ఆయన్ని కొన్ని రోజులు పరీక్ష చేశారు, నిజంగా తపస్సు చేయగలడా లేదా అని చెక్ చేశారు అని చెప్పి ఆ స్టోరీలో వచ్చింది. అది మరి ఎంత మటుకు నిజమో, అది ఎలా టెస్ట్ చేశారో నాకు తెలియదు. ఎందుకంటే రెండు కారణాలు అనమాట. ఇది నేను అర్థం చేసుకున్న కారణాలు రెండు. ఒకటి, ఆ శిష్యుడి లేదా శిష్యురాలి యొక్క స్తోమత ఎంత అనేది స్వామీజీ పరీక్ష చేసే అవసరం ఉండదు, స్వామీజీకి తెలిసి ఉంటుంది. ఓకే, అది ఒకటి. రెండో కారణం ఏంటంటే, అలాగ పరీక్ష చేసే అవసరం లేకపోవడానికి రెండో కారణం ఏంటి అంటే, ఏ భక్తుడైనా లేదా భక్తురాలైనా వెళ్ళి స్వామీజీని కానీ ఇంకో యోగిని కానీ నన్ను తపస్సులో కూర్చోబెట్టు అంటే, వాళ్ళని ముందు తపస్సులో కూర్చోబెట్టి తపస్సు చేయించేది వీళ్ళే, గురువే చేయించాలి. గురువే వాళ్ళ మీద పూనకంలో ఉండి వాళ్ళతోటి తపస్సు చేయించాలి. వాళ్ళు చేయరప్పుడు రాను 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 అప్పుడు గురువు నెమ్మదిగా వాళ్ళని వదులుతా ఉంటే వాళ్ళంతటా వాళ్ళు సాధన చేయటం అప్పుడు మొదలవుతుంది అనమాట. కాబట్టి ముందే వాళ్ళని పరీక్ష చేసి అప్పుడు తపస్సులో కూర్చోబెడతారు అనేది అది స్వామీజీ విషయంలో, స్వామీజీ శిష్యుల విషయంలో నేను చూడలేదు. ఓకే, మరి పురాణాల్లో ఉందేమో, వేరే చోట ఉందేమో అది నాకు తెలియదు. కానీ నా అబ్జర్వేషన్ ఇదనమాట. అది విజయ, మరి మీకేమనిపిస్తుందో చెప్పండి. ఇప్పుడు అదే మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగేంద్ర స్వామి గారు ఉన్నారు అంటే అప్పుడు ఉండేవాళ్ళు డెహ్రాడూన్లో. ఆవిడ చాలా ధ్యానం చేసేది. మరి ఆవిడ్ని తపస్సులో కూర్చోబెడతానని స్వామీజీ అనలేదే. అంతకంటే ఇంకా మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. జనరల్ హనూత్ సింగ్, ఆయన రోజుకి 12 గంటలు ధ్యానం చేసేవాడు అంట. కానీ ఎప్పుడూ ఆయన తపస్సు అనే మాట అనలేదు. నేను తపస్సు చేశానని ఆయన అనలేదు, నాతో స్వామీజీ తపస్సు చేయించారు అనలేదు, స్వామీజీ ఆయన్ని తపస్సులో కూర్చోబెట్టలేదు. ఏంటంటారు అది? ఓకే, అలాగే ఇదిగోండి ఇప్పుడు యశోదక్కయ్య గారు ఎన్నో గంటలు తపస్సు చేస్తుంది, ధ్యానం చేస్తుంది. కానీ ఆవిడ కూడా ఎప్పుడు నేను తపస్సు చేశాను అని ఆవిడ చెప్పుకోలేదు. స్వామీజీ కూడా ఆవిడని తపస్సులో కూర్చోబెట్టాను అని స్వామీజీ చెప్పలేదు. ఆవిడ ఎప్పుడు స్వామీజీ నన్ను తపస్సులో కూర్చోబెట్టారు, స్వామీజీ నాతో తపస్సు చేయించారని ఎప్పుడు అనలేదు ఆయన. అవునా? అదనమాట. అంటే ఇవన్నీ నా అబ్జర్వేషన్స్. మరి దీని నుంచి మరి ఏం ఇన్ఫరెన్స్ డ్రా చేస్తారో అది మీ ఇష్టం అనమాట. అది చెప్పండి విజయ, ఓకేనా?
ఓకే అన్న. Swamiji's wish, if he wants us to do tapas, he'll make us do, I think.
I feel that is the best approach, ma. You understand what I'm saying? See, to think that, I want to do tapas, I will do tapas. I mean, who are we to want to do tapas or to do tapas? Even Satyaraju did not do that. Satyaraju had no intentions of doing tapas at all. Suddenly he was made to sit in tapas. And after a few months, I mean, he actually got up and then he just wanted to leave the path. He said, no, this path is not for me. It's too difficult. I mean, I need to take care of my family, my mother. So I want to go back. Then again, Lord Shiva came and said, no, this is your path. I am making you do this for a particular purpose, for the benefit of the universe. Don't bother about your family. They'll be taken care of. Okay? Because God wanted that Satyaraju had to do tapas. So he made Satyaraju do tapas. Satyaraju by himself did not even think of doing tapas. He was just living a normal life. He was just leading a normal life. But after having made to sit in tapas, he was determined to either die or successfully complete the tapas. Now that's the requirement, I think. Okay.